అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మన త్రిదండి చిన్న జీయర్ స్వామి వారు చేసినటువంటి కొన్ని వాక్యాలకు, జగద్గురు ఆదిశంకర ఆచార్యుల పైన చేసిన వ్యాఖ్యలకు నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. ఈ మధ్య చిన్నజీయర్ స్వామి గారు తెలిసి తెలియక మాట్లాడుతున్నాడా నాకు అర్థం కాలే, కానీ చూస్తున్న ప్రేక్షకులారా మీరు చా గమనించండి, చాలా గమనించాలి. ఇందులో మీరు కూడా ఎప్పుడో ఒకసారి ఈ విషయం ఎట్లా ఉంది అని అంటే మీరు కూడా మీరు గమనించవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఒక గీత పెట్టి ఉన్నది, దాన్ని ఆ గీతను ముట్టకుండా మలపకుండా చిన్నగా చేయాలి. ఒక గీతను దాన్ని ముట్టకుండా తాకకుండా చిన్నగా చేయాలి అని చెప్పేసి చిన్నప్పుడు మా నేను చదువుకున్నప్పుడు మా క్లాస్ టీచర్ గారు బోర్డు మీద ఇట్లా గీసి చూపించాడు. అప్పుడు ఏ ఎంత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసు, అంత మేధాశక్తి పరిపక్వతకు రానటువంటి పరిస్థితి. దాన్ని ముట్టకుండా మలపకుండా చిన్నగా ఎట్లా చేస్తుంది అని చెప్పేసి మేము తర్జన భర్జన తర్జన భర్జన చేస్తున్న సమయంలో ఒక్కొక్కరిని లేపుతూ చేయగలవా అంటే నేను చేయలేను అని చెప్పేసి అన్నాను. అయితే అదే మా టీచర్ గారు, మా గురువు గారు, వారు ఏం చేసిండ్రంటే, నాన్న మీరందరూ కూర్చోండి, ఇగో నేను దీన్ని ముట్టకుండా చిన్నగా చేస్తా అని చెప్పేసి అదే చాక్ పీస్ తీసుకొని ఇంకో గీత పెద్దది పెట్టాడు పైన. ముందు పెట్టిన గీత చిన్నదా ఇప్పుడు పెద్దదా అని అడిగాడు. చిన్నదే, చిన్నదైంది, ఎందుకంటే పైన పెద్ద గీత ఉంది కాబట్టి. అన్న సంధాన మన త్రిదండి జీయర్ స్వామి వారు ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి మీరు వినండి. అతని మాటలు వింటే కానీ మీకు అర్థం కాదు. సరే, వారిని ప్రశ్నించే అంత గొప్పవాడిని నేను కాదు, వారిని తూలనాడేంత గొప్పవాడిని నేను కాదు. ఎందుకంటే నా ధర్మం నాకు నేర్పించింది, నా తల్లిదండ్రి నాకు నేర్పించిన ఒక సంస్కృతి నాకుంది. ఎందుకంటే ఇతరులను కించపరచకూడదు. నేను నేను చదువుకున్న రోజుల్లో కూడా అదేవిధంగా మా గురువులు చెప్పారు. ఇప్పుడు ఆ వీడియో చూపిస్తా చూడండి.
చాలా మంది చెప్తుంటారు చూడండి, ఏదో శంకరాచార్యులు వారు నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు నాలుగు దిక్కుల్లోనూ, చతురామ్నాయ పీఠాలు. చాలా మంది చెప్తుంటారు చూడండి, ఏదో శంకరాచార్యులు వారు నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు నాలుగు దిక్కుల్లోనూ, చతురామ్నాయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురామ్నాయ పీఠాలంటే పూరి జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగ నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారు ఏర్పాటు చేయలా. శంకరాచార్యుల వారు ముప్పై రెండేళ్ల వయస్సులో ఉత్తర భారతానికి వెళ్ళారు హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు. అంచేత మళ్ళీ ఆయన వచ్చి మఠాలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది అది that's not the right story. ఎవరు ఏర్పాటు చేశారు? తర్వాత కాలంలో పదమూడవ శతాబ్దంలో విశ్వ మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు బుక్కరాయలకి గైడ్గా ఉండేవారు విద్యారణ్య స్వామి. వేద భాష్యాలని రచించినటువంటి మహాపండితుడు ఆయన, వేదాంత దేశికుల వారి యొక్క సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశాడు ఈ నాలుగు పీఠాలని. ఆయన కాలంలో పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆయనే. శంకరాచార్యుల వారి కాలంలో పంచాయతనం ఆయన ఆరాధన చేయలేదు. ఆయన నారాయణ పరాయణుడు ఆదిశంకరాచార్యుల వారు అని చెప్పేటటువంటి మహనీయులు, శుద్ధ వైష్ణవుడైన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు. ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసిన శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్ల బుద్ధి చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతూ ఉంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెప్తారు ఆయన వారి భాష్యాల్లో.
విన్నారు కదండి, శంకరాచార్యులు మహాత్ములు అని చెప్పేసి కూడా వారు బోధించడం జరిగింది, చెప్పడం జరిగింది ఉపన్యాసంలో. అందరూ ఖబర్దార్ చిన్న జీయర్ స్వామి, తప్పును ఒప్పుకొని క్షమాపణ కోరండి, మీ మాటలను వెనక్కి తీసుకోండి అని అందరు వీడియోలు పెడుతున్నారు. నేను అట్లా అననే అనను. ఎందుకు అనను అని అంటే చిన్న పిల్లవానికి కూడా తెలుసు మీ దగ్గర ఎవిడెన్స్ లేదని. ఎందుకంటే మీరు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడతారు. మీకు ఆ నోటికి వచ్చింది ఏది, కొద్ది రోజుల తర్వాత వయసు మీద పడ్డ తర్వాత అవగుణంలో పడ్డారు అని అంటారు చూడండి, అట్లాంటిది. ఇందాక నేను ఒక స్టోరీ చెప్పిన చూడండి, చిన్న గీతకు పెద్ద గీత పెట్టడం. మీకు మీరు గొప్ప అని చెప్పుకోవడం కొరకు లేదా ఏదైనా కాంట్రవర్సీ కావడం కొరకు చేసిన వ్యాఖ్యలు తప్ప ఇవి ఏ ఇందులో ఎంత మాత్రము నిజం లేదు. అవునా కాదా? నిజం లేదు. తర్వాత నేనేమంటున్నంటే మిమ్మల్ని ఖబర్దారనను, క్షమాపణ చెప్పాలి అనను, లేదా మీరు ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను ఆ మాట కూడా అనను. ఎందుకు అనను అనంటే మీరే అన్నారు జగద్గురు ఆది శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవుడు అని, నారాయణ పరాయణుడు అని బల్లగుద్ది చెప్పాడు అని చెప్పేసి మీరు బల్లగుద్ది మైకిరిగదాకా మాట్లాడారు కదా. అయితే నా డిమాండ్ ఒకటి, మీ సమతామూర్తి ప్రక్కన, అంటే మీ అన్నందుకు క్షమించండి, మీరు పెట్టినటువంటి సమతామూర్తి ప్రక్కన జగద్గురు ఆది శంకరాచార్యుని యొక్క విగ్రహం పెట్టగలవా?
పెట్టలేవు, పెట్టలేవు. ఎందుకంటే ఆదిశంకరాచార్యుల వారు వారు విష్ణుతత్వాన్ని కూడా అవపోసనం పోసినటువంటి ఆయన, అందుకొరకైనా జగద్గురువు అయ్యాడు. ఇక్కడ ఇక్కడ ఈ భూగోళం పైన జగద్గురువు అనంటే కేవలం కేవలం ఆదిశంకరాచార్యుని మాత్రమే జగద్గురువు అంటారు, వారిని మాత్రమే జగద్గురువు అంటారు తప్ప ఇంకెవరిని కూడా జగద్గురువు అనరు. ఎందుకనంటే ఆయనకు ఆరు మతాలు అంటే షణ్మతాలే కాకుండా ఎన్నో మతాల వారితో ఆయన డిబేట్ చేశాడు. అది మీకు తెలియదు, ఎందుకంటే మీరు పిల్ల పిల్లగా మీరు పిల్లలు, చిన్న పిల్లలు మీరు, మీకు అంత జ్ఞానం లేదని నేను అంటా. మీకు జ్ఞానం ఉంటే ఇట్లా మాట్లాడరు, లేకపోతే ఒకసారేమో సమ్మక్క సారక్క అని ఆ వివాదాస్పదం ఎందుకండి మీకు? ఎందుకు ఆ దండం పట్టుకొని సపడా కూర్చుండి ఏదో వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి నలుగురితోటి కూర్చుండి నాలుగు మాటలు చెప్పి ఇంత బిజినెస్ చేసుకో. సమ్మక్క సారక్క జోలికి ఎందుకు పోతావు? కులాల జోలికి ఎందుకు పోతావు? ఆదిశంకరుని జోలికి ఎందుకు పోతావు? శివుని జోలికి ఎందుకు పోతావు? ఇవి ఇవి ఇటువంటి పద్ధతి కరెక్ట్ కాదు స్వామీజీ. మీరు మీరు చేస్తున్న పద్ధతి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను చెప్పేంత స్థితిలో మీరు ఉన్నారు అని అంటే మీకు జ్ఞానం లేదనే లెక్క. ఈ వీడియో వేసిన తర్వాత ఎవడైనా కాండ్రవర్ష కొరకు నా మీద మా జీయర్ స్వామిని ఇట్లా అంటావా అట్లా అంటావా అంటే నా కొడుకులారా మీ సంగతి నేను చెప్తా. నేను నిన్న మొన్న కాక మొన్న నిన్ననే నిన్న నిన్న వీడియో అప్లోడ్ చేసిన హిందువుల్లో నాలుగు రకాలు అని. ఆ నాలుగు రకాల హిందువులల్లా ఈ మూడు రకాల వాళ్ళు మీరంతా, మూడు రకాల వాళ్ళు మీరు సామాజిక హిందువులు కాదు, నామమాత్రము ధార్మిక పోతే హిందూ వ్యతిరేక హిందువులు మీరు. కాబట్టి ఖబర్దార్ చెప్తున్నా, ఒక్కరిని గురించి మాట్లాడేటప్పుడు చరిత్ర ఆధారం ఉండాలి. మీ దగ్గర చరిత్ర ఆధారం ఉందా? లేదు. మీ దగ్గర ఇంకేమైనా ఉన్నాయా? ఏం లేవు. ఏం లేనప్పుడు ఎందుకు మాట్లాడతావు? మూసుకొని కూసవాయా. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.